మహాత్మా జ్యోతిబా పూలే అందరికీ ఆదర్శనీయులని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి కొనియాడారు. పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా కలెక్టరేట్ సమీపంలో జ్యోతిబా పూలే విగ్రహం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ముందుగా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసిన అనంతరం పూలే, సావిత్రిబాయి విగ్రహాలకు సైతం పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జాతికి పూలే చేసిన సేవలను కొనియాడారు. ఆయన అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయులని పేర్కొన్నారు. మహిళల కోసం, స్త్రీ విద్య కోసం విశేషంగా కృషి చేశారని అన్నారు. సమాజంలో సమానత్వాన్ని పెంపొందించేందుకు తమ వంతు ప్రయత్నాలు చేశారని, ఆయన అడుగుజాడలు అందరికీ ఆదర్శనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ ఎస్ శ్రీనివాసమూర్తి, జిల్లా బీసీ సంక్షేమాధికారిని జ్యోతిశ్రీ, సంక్షేమాధికారులు, వివిధ బీసీ సంఘాల నాయకులు ముద్దాడ మధు, కొలి అప్పలనాయుడు, పొట్నూరు వెంకటరాజు, చోడి ఆదినారాయణ, కిల్లంపల్లి ఆచారి, ఎల్లగాపు విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
చైర్మన్లు ఏపీ దాసరి కమ్యూనిటీ చైర్మన్ గారు పొట్నూరు వెంకట రత్నాజీ గారికి స్వాగతం. రజక కమ్యూనిటీ చైర్మన్ ఎలిగా విజయలక్ష్మి గారికి, ఎస్స కమ్యూనిటీ లీడర్ శ్రీ చోడి ఆధార్ ఆదినారాయణ, ప్రముఖ సామాజిక సంఘ శ్రీ విద్య మరియు అణగారిన వర్గాల కోసం పోరాట పటిమ కనబరిచిన శ్రీ మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి నూట ముప్పై ఐదో కార్యక్రమం.
జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా పాత్రికేయులకి, ఇతర అధికారులకి మా యొక్క నమస్కారములు. Thank you.
మహానుభావులు జ్యోతిబా పూలే గారి వన్ థర్టీ ఫైవ్ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం మహానుభావునికి నివాళులు అర్పించుకుంటున్నాము. అణగారిన వర్గాలకి జ్యోతిబా పూలే గారు, సావిత్రి పూలే గారు చేసిన సేవలు మనం ఎప్పటికీ మర్చిపోలేము. కూడా వారు చే- చేసిన సేవలు ఎంతో అభినందించదగ్గవి. ఆల్మోస్ట్ నూట ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయినా కూడా మహానుభావాన్ని మనం ఇంకా గుర్తుపెట్టుకున్నామంటే వారి సేవలు ఎంత ఉత్తమమైనవో మనమంతా కూడా తెలుసుకోవాలి. ఇలాగే ఈ ఆదర్శవంతుని మనమంతంగా మనమంతా కూడా ఆదర్శంగా తీసుకొని, పర్టికులర్గా ఈ జనరేషన్ అంతా కూడా ఆదర్శంగా తీసుకొని ఒక అడుగు ముందుకు వేసి సమాజంలో సమానత్వాన్ని పెంచే విధంగా అందరూ కృషి చేయాలని కోరుకుంటూ మహాత్ముని ఆ, వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాం. Thank you.